అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఈ పాటికే ఎక్కడి నుంచి వీడియో, ఏ కలెక్షన్ మీరు చూస్తున్నారో అర్థమైపోయి ఉంటుంది. మనమైతే ఉన్నాము మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన ఇష్టమైన షాపు మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో షాప్ నెంబర్ తొమ్మిది, మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ మన మీరు వాచ్ చేయబోయే వీడియో నెంబర్ రెండు వందల పద్నాలుగో వీడియో అనమాట. సక్సెస్ఫుల్ గా డే వన్ నుంచి ఇప్పటి వరకు రెండు వందల పదమూడు వీడియోస్ అయితే మనం కంప్లీట్ చేసామండి. చాలా చాలా మంచి కస్టమర్లు అయితే ఉన్నారు. ఎవ్రీ వీడియోకి మీరు ఇచ్చిన సపోర్ట్ అయినా, ఎఫెక్షన్ అయినా, లవ్ అయినా, ఏదైనా కూడా మమ్మల్ని నమ్మే విధానానికైనా అన్నిటికీ కూడా నిజంగా నిజంగా మేము ఎప్పటికీ అయితే కృతజ్ఞులమై ఉంటామండి నిజంగానే. ఇప్పుడైతే మనం టూ వన్ ఫోర్ వీడియో అయితే చేస్తున్నాము. ఈ వీడియో చాలా స్పెషల్ గా ఉంటుంది. కలెక్షన్ కొత్త కలెక్షన్, డిజైన్స్ కొత్త డిజైన్స్, ఎప్పటిలాగే ప్రైజెస్ లో ప్రైజెస్ అనమాట. అండ్ సింగిల్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి సింగిల్ ఇస్తాము. అండ్ మీకు ఎవరికైనా ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళకి ఎక్కువ కలెక్షన్ ఇస్తాము. అది కూడా హోల్సేల్ ప్రైజెస్ కి, సింగిల్ కూడా హోల్సేల్ ప్రైజెస్ కి. లేదు మాకు సెట్లు అంటే చూపించిన వాటిల్లో కొన్ని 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 కలెక్షన్లు మేము ఇంక్లూడ్ చేసుకుంటామన్న సపోర్ట్ ఉంటుంది. ఎన్ని విధాలుగా మీరు అడిగితే అన్ని విధాల కన్నా మేము ఇంకా ఎక్కువ కష్టపడటానికి, ఎక్కువ మీకు సపోర్ట్ చేయడానికి అయితే రెడీగా ఉంటాం. ఇదైతే మీరైతే గమనించాలి. అండ్ క్లియర్ గా అడ్రస్ వచ్చేసరికి మనకి గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అంటే అందరికీ వెల్ వెల్ నోటెడ్ అనమాట. మనకి బస్ స్టాండ్, బస్ స్టాండ్ తర్వాత మనకి మణప్పురం బ్రిడ్జ్ వస్తుంది. అండ్ డౌన్ మీరు దిగిన వెంటనే మనకి కాళీ అమ్మవారి టెంపుల్ వస్తుంది అనమాట. కొంచెం ముందుకు రాగానే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, ఇంకొంచెం ముందుకు రాగానే మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ ఇంకా అసలు మాకు ఇన్ని తెలీదు, ఇవన్నీ మేము దాటుకు రాలేము అని మీరు ఎవరైనా కొత్తగా గుంటూరుకు వస్తున్నాము అంటే రైల్వే స్టేషన్ లో దిగినా, బస్ స్టాండ్ లో దిగినా జస్ట్ సిమ్స్ కాలేజ్ అని చెప్తే చాలండి. పక్కనే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుందన్నమాట. ఆటో సర్వీసెస్ రైల్వే స్టేషన్ వాళ్ళకైనా బస్ స్టాండ్ వాళ్ళకైనా ఎక్కడ దిగినా కూడా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. మీకు రెండు మొబైల్ నెంబర్స్ ఇస్తున్నాము. ఒక నెంబర్ బిజీ ఉన్న రెండింటికి మీకు ఎనీ టైం అందుబాటులో ఉంటాము. సండేస్ అండ్ మీకు ఏదైనా ఫెస్టివల్ డేస్ ఖచ్చితంగా దూరభారం నుంచి వస్తున్నామంటే మీకోసం ఎక్కువ వర్క్ చేయడానికి కూడా రెడీగా ఉంటాము. ఇవన్నీ ఏంటంటే ఆల్రెడీ మనతో జర్నీ చేసిన అందరికీ తెలుసు. ఈ రోజే చూసే కొత్త సబ్స్క్రైబర్ల కోసం మనం ఇస్తున్న ఇన్ఫర్మేషన్ అనమాట. లేట్ చేయకుండా రెండు వందల పద్నాలుగో వీడియోలో ఏ కలెక్షన్ ఉంది, ఏ ప్రైజెస్ ఉన్నాయని ఒక్క లుక్ అయితే వేసేద్దాము. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. Super super silver jubilee and really really pure linen.
Pure linen quality అండి ఇది. Pure linen మీద సిల్వర్ జూబ్లీ, మొత్తం కూడా సిల్వర్ జెరీ వీవింగ్ తో వస్తుంది. ఇవి మామూలుగా మన ప్రైస్ ఫోర్ డబల్ నైన్ పడుతుంది. మామూలుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంది, మన ప్రైస్ ఫోర్ డబల్ నైన్ పడుతుంది. కానీ నెక్స్ట్ డే సండే రోజున మదర్స్ డే స్పెషల్ ఆఫర్ లో, ఎందుకంటే నాకు దాదాపు ఒక పది పైన ఫోన్స్ వచ్చినాయండి, అన్న మదర్స్ డే ఆఫర్ ఏంటి, అందుకోసమని ఈ కలెక్షన్ తెప్పించి మనం రేట్ తగ్గించి పెడుతున్నాం.
Wow,
Only for one day sale అండి ఇది, సాటర్డే సండే. ఎందుకంటే Sunday mother's day కాబట్టి సాటర్డే సండే ఈ రెండు రోజులు మాత్రం only for three double nine.
okay.
Each శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్,
ఎందుకంటే ఫోర్ డబల్ నైన్ యాక్చువల్లీ పెట్టాలని ఉండే అనమాట. కానీ ఇప్పుడు ఇస్తున్నారు మదర్స్ డే స్పెషల్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. అండ్ ఈ ప్రైస్ కి మీకు ఎన్ని కావాలన్నా తీసుకోండి. ఈవెన్ సింగిల్ కూడా సేమ్ ప్రైస్ అనమాట.
same price ఉంటుంది.
ఇది మటుకి సండే వరకు మాత్రమే ఉంటుందండి. మండే నుంచి ఎవరైనా అడిగారు అంటే ఫోర్ డబల్ నైన్ పడుతుంది, నో డౌట్.
ఓకే ఓకే కానీ అంతలోపు కలెక్షన్ ఉండదు అని అయితే మనకి అందరికీ తెలుసు. ఇక్కడ చూసారంటే మీరు చెక్స్ ని గమనించండి, చాలా క్లోజ్డ్ గా ఉన్నాయన్నమాట చెక్స్ అన్ని కూడా దగ్గర దగ్గరగా. సిల్వర్ జూబ్లీ అని పేరు పెట్టినందుకు చాలా ఎక్కువగా ఉంది. కిందంతా కూడా డిజిటల్ ఉంది. Really nice, light weight, pure linen. కింద మనకి చిన్న కడి బోర్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి పళ్ళు కూడా మంచి అంటే మ్యాంగో ఎల్లో ఆరెంజ్ కలర్ కి మంచి మనకి మెహందీ షేడ్ కాంబినేషన్. పళ్ళు కూడా చాలా బాగుందండి. విత్ మనకి టజిల్స్ వచ్చినాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందండి? ప్యూర్ లైట్ వెయిట్ అండి. అండ్ జాబ్ హోల్డర్స్ ఏంటంటే ఎనీ టైం ఇలాంటి సారీస్ కట్టుకోవడానికి, ఇలాంటి కలెక్షన్ కోసం ఫ్లోరల్ వచ్చింది అనమాట.
ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
రియల్లీ నైస్, చాలా చాలా బాగుంది. వెరీ నైస్ అనమాట బ్లౌజ్ అనమాట ఇది. ఇంకా వీటిలో మనకి చాలా కలెక్షన్ ఉంది, మిస్ కాకుండా.
ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్స్ అన్ని. ఏ డిజైన్ లోనూ కలర్స్ ఉండవు, మొత్తం సింగిల్స్ మేడం.
ఈ కలెక్షన్ అంతా ఇదేనండి. సో ఈ తులసి ఇక్కడ చూపించు, ఈ కలెక్షన్ అంతా కూడా ఇక్కడే అనమాట. ఈ కలెక్షన్ అంతా ఇదేనండి.
మొత్తం ఇదే మేడం. ఇది మొత్తం కూడా సింగిల్ సెట్ మీకు దీంట్లో చూపిస్తున్నాను.
రియల్లీ నైస్. ఓ
దీంట్లో మీకు ఇంకా స్టాక్ అవైలబిలిటీ ఉంది.
ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఈ లైన్ కూడా మనకి వస్తుంది ఆల్మోస్ట్.
ఈ రెండు కూడా సింగిల్ సెట్ అండి. నేను రెండు కలిపి సింగిల్ సెట్ చేశాను. ఒకసారి అలానే పైకి ఎక్కుతుంది.
అవునా? సో చూస్తున్నారు కదా ఈ కలెక్షన్ అంతా కూడా actually
ఈ మొత్తం కూడా డబల్ సెట్లు కాదు, త్రిబుల్ సెట్లు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉందండి.
oh full stock.
Full stock అవైలబిలిటీలో ఉంది.
Silver jubilee special price Mother's Day కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూస్తున్నారు కదండి, బ్యూటిఫుల్ కలర్స్ అండి. బయటకు వెళ్తే షోరూమ్ లో ఒక్క డిజైన్ కి మీకు ఆ సెట్ మాత్రమే చూపిస్తారు. ఇక్కడికి వచ్చామంటే ఎన్ని రకాల డిజైన్స్ మీరు వాచ్ చేయొచ్చు. అండ్ వీటి మీద ఉన్నటువంటి
ఇది సింగిల్ సెట్ వచ్చేసరికి మొత్తం అరవై ఐదు డిజైన్స్ వస్తాయండి.
oh my god sixty five
sixty five designs వస్తాయి. ఈ సిక్స్టీ ఫైవ్ లో మీకు ఏ డిజైన్ లో ఎన్ని కావాలో తీసుకోవచ్చు. ఇదే కలర్ టూ సారీస్ కావాలా, త్రీ సారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
మంచి మనకి వచ్చేసరికి light lemon shade, ash colour and silver colour and sky blue shade, navy blue shade, lavender colour and నా చేతిలో ఉన్నది వచ్చేసరికి చాక్లెట్ షేడ్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి dark elephant grey colour with digitals with మనకి సిల్వర్ చెక్స్ అండ్ కడి బార్డర్స్ అనమాట.
మొత్తం కూడా డిజిటల్ ప్రింట్లేనండి ఇవి.
కేవలం స్పెషల్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అది కూడా మదర్స్ డే సందర్భంగా
ఇది మీరు ఒక యాభై చీర కొన్నా కూడా ప్రైస్ అదే పడుతుందండి. ఎందుకంటే ఇది మనం కావాలని లెస్ మార్జిన్ కూడా కాదు, పర్చేజ్ రేట్ కన్నా కూడా తగ్గించి పెట్టాం మదర్స్ డే ఆఫర్ ఇవ్వాలి అని.
అండర్ కాస్ట్. కేవలం మదర్స్ డే ఆ ప్లేస్ అనమాట. ఆ ప్లేస్ కి మనం ఏం చేసినా తక్కువేనండి. సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి డిజైన్స్ గానీ సారీస్ గానీ, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు తెలిసి ఎవరైనా జాబ్ హోల్డర్స్ కనుక చూస్తున్నట్లయితే మినిమం ఒక టెన్ తీసేసుకున్నా మీకు ఒక్కటి కూడా కలవదు. అండ్ ఎటు మళ్ళీ ఒక వర్కింగ్ డేస్ ఒక వన్ మంత్ లో స్టార్ట్ అయిపోతాయి కాబట్టి హ్యాపీగా కట్టుకోవచ్చండి. ఆ టైంలో మీరు ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టి ఇలాంటివి కొనుక్కోవడం కన్నా కూడా ఇక్కడైతే సగం రేటుకే వస్తున్నట్టు అనమాట. ఇదైతే నిజంగా సారీస్ చూడండి, చూస్తే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్, డిజైన్ క్వాలిటీ అండ్ మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండ్ మీకు వాటన్నిటిని బట్టి మీరు ఎస్టిమేషన్ అనేది మేము చెప్పింది నిజమా లేదా అనేది కూడా అర్థమవుతుంది. ఇలాంటి కలెక్షన్ ఈజీగా ఎయిట్ హండ్రెడ్ గ్యారంటీ ఉంటుందండి. మనం ఇస్తున్నాం
రెండు మూడు షోరూమ్స్ విజిట్ చేయండి. ఇది ఫొటోస్ పట్టుకొని విజిట్ చేయండి.
అంతే.
మీకు సేమ్ త్రిబుల్ నైన్ కన్నా ఎక్కువ లేకపోతే నా దగ్గర ఫోర్ హండ్రెడ్ పెట్టి కొనద్దు.
కేవలం ఆ మాట చెప్పారు అంటే అది జరగదు అనేది కాబట్టి చెప్పామన్నమాట.
ఇక అర్థం చేసుకోండి.
ఇప్పుడు ఇస్తున్న మనం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మన అభయఆంజనేయ కట్ పీసెస్, మన Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఫుల్ డిజైన్స్ అండి. పిస్తా గ్రీన్ అండ్ మనకి బ్రౌన్ షేడ్ అండ్ మనకి నావీ బ్లూ కలర్, చామంతి గ్రీన్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. వాటర్ కలర్స్ ఉన్నాయి, మనకి రేడియం కలర్స్ ఉన్నాయి, మెటాలిక్ కలర్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అన్ని రకాలు కలిసి ఇన్ని రకాల ఫ్లోరల్ డిజైన్స్ కలిపి అసలు ఇంత కలెక్షన్.
సండే రోజు కూడా ఆఫర్ ఇస్తాను. సండే షాప్ ఉంటుందా లేదని డౌట్ అవసరం లేదండి. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
సండే ఇంకా మీకోసం ఎక్కువ పని చేయడానికి ఇక్కడ వర్కర్స్ కూడా ఉంటారనేది డే వన్ నుంచి మనం అయితే చెప్తున్నాం అనమాట. సండే వచ్చేవాళ్ళు, దూరాభారం నుంచి వచ్చేవాళ్ళు అస్సలు నో డౌట్ హ్యాపీగా విజిట్ చేసేసేయండి.
చిన్నా.
సో నెక్స్ట్ వచ్చేసరికి beautiful colours, peach colour, orange colour, lavender colour, అలానే గంధం షేడు, డార్క్ ఆర్మీ గ్రీన్ అండి. Very nice. ఇన్ని ఫ్లోరల్స్ మీతో పాటు లక్కీగా మేము కూడా వాచ్ చేస్తున్నాము. సీ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్, అన్నిటికీ సిల్వర్ చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. వావ్, వెరీ క్లాసీ అండి, చాలా బాగుంది, వెరీ నైస్.
ఇది మీరు హోల్సేల్ వాళ్ళు కావాలి అన్నా బల్క్ గా అన్నా ఒకసారి అన్న వీడియోలో మాకు అర్థం కావట్లేదు పిక్స్ షేర్ చేయండి అన్నా కూడా మీకు క్లియర్ గా పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తానండి.
సో పిక్స్ షేర్ చేసే అవకాశం కూడా ఉందంట, వదులుకోవద్దండి.
హోల్సేల్ వాళ్ళు అయితే మినిమం టెన్ కన్నా ఎక్కువ తీసుకున్నంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఇది యాక్చువల్లీ కవర్ ప్యాకింగ్ లో ఉందన్నమాట. ఇక్కడ చూపించి తులసి, ఇలా మనకి వచ్చరికి థ్రెడ్ ప్యాకింగ్ కూడా ఉంది అండ్ కవర్ ప్యాకింగ్ వచ్చింది. మీ ముందు ప్రతి దానికి ఇలా మనం తీసి ఇప్పటికిప్పుడు లైవ్ లో తీసి మనమైతే చూపిస్తున్నాం అనమాట. న్యూ డిజైన్స్, లైట్ వెయిట్, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కలెక్షన్ అయితే నాకు తెలిసి అయితే ఎవ్వరూ వదులుకోరు. అమ్ముకునే వాళ్ళు ఈజీగా చీరకి రెండు వందలు లేదంటే లాభం లేకుండా అమ్ముతారండి. సో అస్సలు మిస్ అయితే చేసుకోవద్దండి కలెక్షన్ ని,
ఏడు వందల రూపాయలు ఎనిమిది వందలు అంటే ప్రశాంతంగా అమ్ముకోవచ్చండి.
అమ్ముకోవచ్చు నిజంగానే. Really nice, really nice. Colours కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి అన్నమాట. కేవలం కేవలం
ఎన్ని చూపించామో చూసారు కదా, అన్ని కూడా సింగిల్ సింగిలే, ఏది డబల్ ఉండదు.
అసలు ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా అండి చాలా అంటే చాలా బాగుందన్నమాట నిజంగానే. అంటే స్కిన్ మీద మనకి ఎలా ఉంటుంది ఇక్కడ చూసారు కదా, అసలు ఎంత ఫీల్ సాఫ్ట్ గా ఉందన్నమాట. Really nice. Lenin లో కూడా మంచి high quality fabric, light weight గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. స్కిన్ ఫీల్ మాత్రం రియల్లీ చాలా శుతి మెత్తగా అయితే ఉంది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్. ఈ రోజు special Mother's Day offer price రెండు వందల పద్నాలుగు ప్రైస్. అండ్ మీ సపోర్ట్ మాత్రం మాకైతే ఇలానే ఉండాలి. అండ్ కలెక్షన్ అయితే క్షుణ్ణంగా చూడండి అండ్ మేము ఏం చెప్తున్నాం అనేది ఆలోచించండి. సోమవారం తర్వాత మన దగ్గర చాలా స్టాక్ ఉంది కాబట్టి మేబీ కొన్ని చీరలు ఉన్నా కూడా అప్పుడు మనం ఇచ్చే ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది రూపాయలు.
ఇదైతే గుర్తు పెట్టుకోండి. రేపు ఎల్లుండి వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మాత్రం మూడు వందల తొంభై వంద రూపాయలు తగ్గించడం జరుగుతుంది. రియల్లీ ఒక చీర మీద నవ్వు ఇంత పబ్లిక్ లో వంద రూపాయలు తగ్గించడం అనేది అది టఫ్ అండి. ఎంత మార్జిన్ లెస్ చేసుకోనో లేదు కాస్ట్ టు కాస్ట్ మన సబ్స్క్రైబర్లకి ఇద్దామనో ఏదో చేయడం ఒక ప్రయత్నం అనమాట. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సెకండ్ కలెక్షన్, నెక్స్ట్ కలెక్షన్ అండి. Pen Kalamkari with light weight with big borders. And చాలా మంది కస్టమర్స్ ఏంటంటే బిగ్ బార్డర్స్ ఇష్టపడుతూ ఉంటారు, ఫొటోస్ కైనా వీడియోస్ కైనా ఫంక్షన్ అపీరెన్స్ చాలా బాగుంటుందని చెప్పేసి విత్ రీజనబుల్ ప్రైస్. ఇంతకుముందు కంపేర్ చేస్తే ఇంకా ప్రైస్ తగ్గించి అండ్ కొత్త కలెక్షన్ కొత్త డిజైన్ మీకు అయితే ఇస్తున్నాం అనమాట. పెన్ కలంకారీ మీరు బయట ఎక్కడ విన్నా ఒక ఆరు వందలు ఏడు వందలు వింటే ఈ లుక్ అలా ఉంటుంది. చూడండి ఎంత బిగ్ బార్డర్ ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా. కానీ ఈ రోజు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉండబోతుంది. వన్ ఆఫ్ the sorry మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చూద్దామండి. ఇదిగోండి పళ్ళు అన్నమాట.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ వచ్చింది విత్ మనకి వచ్చరికి బార్డర్ కలర్ అయితే హైలైట్ అయింది అనమాట. వీటిల్లో
కింద శారీకి మొత్తానికి బార్డర్ ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా సేమ్ కింద బార్డర్ అలానే వస్తుంది.
సో అప్పుడు హ్యాండ్స్ కి అదే బ్లౌజ్ సెట్ వైజ్ ఉందా? సో ఇవి మనకి లక్కీగా సెట్ వైజ్ ఉన్నాయండి. ద్రాక్ష కలర్ కి మనకి మంచి గోల్డెన్ మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. One more black and red colour combination. ఇదంతా మీరు చూస్తున్నది ఒక్కటే సెట్. సెట్ లో మీరు డిజైన్స్ అండ్ కలర్స్ చూస్తున్నారు. నావీ బ్లూ విత్
సేమ్ డిజైన్ లో ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే సెకండ్ కలర్ లో సెకండ్ డిజైన్ లో ఒక కలర్ చార్ట్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తాము.
Second design
ఎందుకంటే ఫస్ట్ డిజైన్ మనం వాచ్ చేసాం కాబట్టి సెకండ్ డిజైన్ లో అనమాట. ఇప్పుడు beautiful floral, oh my god చాలా చాలా బాగుందండి. అండ్ ఇందులో ఇప్పుడు కలర్స్ అనమాట. ఫ్లోరల్ ఎప్పుడు కూడా క్యాకేనండి. యాష్ విత్ మనకి వచ్చరికి లైట్ గ్రీన్, అలానే లావెండర్ విత్ మనకి గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. నెక్స్ట్ డిజైన్ అండి.
same design లో ఫోర్త్ కలర్.
సేమ్ డిజైన్ లో మనకి వచ్చేసరికి మంచి చీకు షేడ్ కి బ్లూ కలర్ అనమాట. And one more beautiful combination, single colour ఒకటి ఉంది, చాక్లెట్ అండ్ బ్లూ షేడ్.
ఇది third colour single.
అది కూడా ఒకసారి మనం ఓపెన్ పిక్ అయితే ఇద్దామండి. ఇది ఓన్లీ సింగిల్ కలర్ అనమాట. ఓకే,
ఇందులో ఫోర్ కలర్స్.
ఈ డిజైన్ లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. Navy blue, pink, bottle green and red colour, అలానే ద్రాక్ష కలర్ కి గ్రీన్ కలర్ చార్ట్ అనమాట. And next design single design అండి, light weight.
ఇది single design, single colour, single piece.
ఇది కూడా ఒకసారి ఓపెన్ పిక్ ఇద్దామండి. So Guntur Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది ఏ బ్లాక్ అనమాట.
పళ్ళు
లైట్ వెయిట్ అండ్ మనకి పెన్ కలంకారీ విత్ మనకి big border and photogenic saris and stylish look అనమాట.
ప్రైస్ వచ్చేసి only for three forty nine పడుతుందండి ఇవన్నీ కూడా.
సో బయట ఈజీగా మీరు తీసుకోవాలంటే
సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, సింగిల్ తీసుకున్నా కూడా same price, only for three forty nine.
Really nice price, అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. థర్డ్ కలెక్షన్ అండి. ఈ రోజు స్పెషల్ ప్రైజెస్ ఉంటాయని చెప్పాం కదా. మదర్స్ డే స్పెషల్ అంటే మరి ప్రైజెస్ ఇచ్చి పడేయాలి కాబట్టి అండ్ చాలా రీజనబుల్ గా ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉండే సారీస్ త్రీ డబల్ నైన్ పెట్టేశాము. అలానే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఉండే సారీస్ త్రీ ఫార్టీ నైన్ పెట్టేశాము. అన్ని కూడా ఆఫ్ రేట్లకి అండ్ కాస్ట్ టు కాస్ట్ సేల్కి, కొన్ని అయితే అండర్ కాస్ట్ కి ఇస్తున్నాము. మన థర్డ్ కలెక్షన్ అందరికీ తెలుసండి. ఈ బిగ్ బార్డర్స్ అభయాంజనేయకే స్పెషల్ కలెక్షన్ ఎవ్రీ వీడియోలో ఉండాలి. వీడియోలో పెట్టకపోయినా కూడా three hundred and sixty five days ఈ కలెక్షన్ అయితే వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుంది. వీటిలో కూడా ఈసారి ఫుల్ స్టాక్ ఉందన్నమాట. కస్టమర్లకు బాగా నీడెడ్.
పళ్ళు, Sari with blouse madam.
సారీ విత్ బ్లౌజే కదండి? Okay, blouse అనమాట.
Blouse
టాజిల్స్ బ్యూటిఫుల్, మంచి గ్రీన్, చామంతి గ్రీన్ అండ్ మనకి చిలకపచ్చ గ్రీన్ అనమాట. Really really nice. So next వచ్చేసరికి వీటిలో number of colours and gold pink, అలానే ఎల్లో పింక్, అలానే మనకి ice blue shade and red colour. So one more beautiful light green, dark green. ఇది మ్యాంగో ఎల్లో అండ్ మనకి పింక్ షేడ్ అనమాట.
మీకు కలర్స్ సేమే కనబడతాయి కానీ డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
సారీస్ మీద ఉండే బుటాస్ అనేది మనకి చేంజ్ అవుతాయి విత్ లైట్ వెయిట్. జస్ట్ మీకు వచ్చేసరికి ఈ రోజు ఇవి కూడా సర్ప్రైజింగ్ ప్రైస్ ఉండబోతుంది. కానీ చాలా కలర్స్ అయితే ఈ రోజు అవైలబిలిటీలో ఉంది, ఫుల్ స్టాక్ అందుబాటులో ఉందన్నమాట.
సేమ్ కలర్ మీకు కనబడుతున్నా చూడండి, డిజైన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి.
మరి ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఏంటండి?
ప్రైస్ వచ్చేసి only for three double nine పడుతుందండి.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు.
ప్యూర్ బార్డర్స్, ప్యూర్ పట్టు బార్డర్స్ అనమాట. ఇంకొకసారి ఓపెన్ చేద్దామండి. ఎల్లో పింక్ చేద్దాం. ఓకే, పళ్ళు
పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి పూర్తిగా కాంట్రాస్ట్ చూసారు కదా, రెడ్. మీకోసం ఇంకొకసారి కూడా మనం ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Beautiful sari, beautiful colour combination. So పక్కా మనకు వచ్చేసరికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లో వచ్చినాయి, గమనించండి.
blouse
సో ఇది మీరు ఈ రోజు వాచ్ చేసిన థర్డ్ కలెక్షన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం ఫోర్త్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన ఫోర్త్ కలెక్షన్ అండి, వన్ గ్రామ్ పట్టు సారీస్ అండ్ లైట్ వెయిట్. ఇవి కూడా మన దగ్గర ఎనీ టైం ఫుల్ స్టాక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ కూడా మీకైతే ఈ కలెక్షన్ ఇంక్లూడ్ అయింది. అస్సలు మిస్ చేసుకోవద్దండి, వెయిటింగ్ ఉంటారు మన కస్టమర్లు. అండ్ వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వచ్చినాయి. మంచి లావెండర్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే బార్డర్ కూడా అన్నిటికీ కూడా మనకి పట్టు బార్డర్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా చూద్దామండి. కంప్లీట్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అండ్ సారీ అనమాట. లైట్ వెయిట్ అండి. అండ్ వీటిలో కూడా మనకి number of colours, number of designs అయితే ఉన్నాయి.
ఇది కూడా మేడం నిన్నటిదాకా మనం ఫోర్ డబల్ నైన్ సేల్ చేసింది.
ఓకే,
ఇది only for one day sale, అంటే Saturday Sunday Mother's Day special ఆఫర్లో Four forty nine.
వావ్.
మీరు సోమవారం పొద్దున్నే వచ్చినా కూడా ఐదు వందలే పడిద్ది. ఇది only for one day offer అంతే.
సో యాభై రూపాయలు తగ్గించారు. గ్రీన్ అంటే మనకి మెరూన్. నాకు తెలిసి ఇప్పటి వరకు వన్ గ్రామ్ లో ఫోర్ డబల్ నైన్ నేనైతే ఇన్ని వీడియోస్ లో చెప్పానండి. First time four forty nine చెప్తున్నాము, అది ఒక్కసారి గమనించండి.
అది కూడా ఓన్లీ ఫర్ ఈ ఒక్క వీడియో వరకు మాత్రమేనండి. Only for two days sale ఇది అంతే.
సో మంచి రామా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి రెడ్ కలర్, అలానే లక్స్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్, అలానే మనకి నావీ. ఇక్కడ మీరు గమనించాల్సింది ఇందాకట్లాగే అనమాట. ఇది చూడండి, నావీ బ్లూ విత్ మనకి
కలర్స్ సేమే వస్తున్నాయి కాబట్టి డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
బార్డర్ డిజైన్స్ మారినాయి, శారీ మీద బుటా డిజైన్స్ మారినాయి అనమాట. అదొకటి మీరు గమనించాలి. రియల్లీ నైస్ అండి. సారీస్ అయితే క్లియర్ కట్ గా వాచ్ చేసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ మనకి పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దామండి. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి వచ్చరికి రిచ్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, అరిటాకు పచ్చకి రెడిష్ ఆరెంజ్ కలర్ అనమాట పళ్ళు.
పళ్ళు బ్లౌజ్
నైస్. జస్ట్ ప్రైస్ ఈ రోజు స్పెషల్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
ఓ సారీ అండి, రెగ్యులర్ ప్రైస్ నేను చెప్పేసాను, ఇప్పుడు యాభై రూపాయలు తగ్గించారు. Four forty nine rupees only అండి. సో ఆలివ్ గ్రీన్ అండ్ మనకి మెరూన్ రెడ్, రెడ్ అండ్ మనకి పింక్ అండ్ మనకి వచ్చి రెడ్ కలర్ అనమాట. లావెండర్ విత్ మనకి మెరూన్, పింక్ విత్ మనకి రెడ్, అలానే మనకి లైట్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి రెడ్డిష్ ఆరెంజ్, లావెండర్ పింక్ కూడా చాలా ఉన్నాయి. అయితే బుటాస్ మారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. So very nice. Lavender and మనకి మిర్చి రెడ్ చాలా బాగుంది కలర్ అయితే మాత్రం.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ జస్ట్ ప్రైస్ ఈ రోజు స్పెషల్ ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అస్సలు కలెక్షన్ అయితే వదులుకోవద్దండి. అండ్ ఇంకొక కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్, ఈ రోజు వీడియోకి లాస్ట్ కలెక్షన్ అండి.
ఓకే,
ఇవన్నీ కూడా డోలా శారీస్.
డోలా.
డోలా అన్నయ్య మళ్ళీ మళ్ళీ పెడుతున్నాడంటే ఆర్డర్స్ అలా ఉన్నాయండి, అందుకోసమే మళ్ళీ మళ్ళీ పెడుతున్నాను.
ఆర్డర్స్ ఎలా ఉన్నాయి, స్టాక్ కూడా అలానే తెప్పిస్తున్నారు మా నాన్న.
స్టాక్ కూడా అలానే తెప్పిస్తున్నాం. ప్రెసెంట్ ఇంక ఈ రోజుతో స్టాక్ క్లోజ్ అండి. మళ్ళీ మీరు రేపు వీడియో పెట్టమన్నా కూడా నా దగ్గర పెడతాను స్టాక్ లేదు.
ఓకే ఓకే అన్న, షూర్ అన్న.
సూరత్లో నాకు ప్రోడక్ట్ కూడా దొరకలేదు.
కానీ లాస్ట్ పంచ్ మంది అయితే అక్కికే వేరప్ప అంతే.
లాస్ట్ పార్సిల్స్ ఈ రోజు వీడియో పెట్టేస్తాను నేను. బ్లౌజ్, పళ్ళు, రన్నింగ్ శారీ.
ఓకే అన్న.
ఇది మళ్ళీ ప్రైస్ సేమ్ ప్రైస్.
అదే
సింగిల్ శారీ తీసుకుంటే two double nine, any two saris తీసుకుంటే four double nine.
okay, four double Nine.
ఇది only for one day sale అనుకోండి, హాఫ్ డే సేల్ అనుకోండి. నా దగ్గర స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఇవ్వగలను.
ఓకే అన్న.
ప్రెసెంట్ నా దగ్గర ఇంకొక hundred to one fifty saris అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు టూ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా నా దగ్గర లేవు.
నాకు తెలిసినంత వరకు మాత్రం hundred to one fifty saris half an hour లో అయిపోతాయి అనమాట. అంత లక్కీ ఛాన్స్ అండి. సో లాస్ట్ టైం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే డోలా శారీస్ రిపీట్ కావాలన్న వాళ్ళు అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ అయితే two double nine rupees,
ఈ సింగిల్ టూ డబల్ నైన్ అండి, any two four double nine.
four double nine.
Single అయితే అసలు ఎవరు తీసుకోలేదు, అంతా రెండు నాలుగు ఐదే పంపించమన్నారు.
Okay okay ఓకే అన్న. అన్న లాస్ట్ టైం నీకు ఏమైనా గుర్తుందా, ఎనీ నైన్ శారీస్ పెడితే ఏదో ఇచ్చావు?
ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను.
అవును, యాక్చువల్గా
ఈ ఒక్క ఐటమ్కే పెడితే అది బాగోదనేసి నేను డ్రాప్ అవుతున్నా. సరే మా సిస్టర్ అడిగింది కాబట్టి ఈ ఒక్క ఐటమ్కి ఎవరైనా సరే నైన్ తీసుకున్నారంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
ఓకే, ఎందుకంటే డోలా ఆల్మోస్ట్ సింగిల్ శారీ అనేది ఆర్డర్ ప్లేస్ చేయట్లేదండి. ఇందాక కూడా మేము వాట్సాప్ ఓపెన్ చేసి చూస్తే త్రీ శారీస్ టిక్ మార్క్ చేసి పంపించారనమాట. అలా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు. మీరు మినిమం నైన్ శారీస్ కనుక తీసుకుంటే RTC free shipping ఉంటుంది.
Free shipping only for this item.
ఐటమ్కే ఉందండి, ఓన్లీ డోలాకు మాత్రమే ఉంది.
ఓకే ఓకే ఓన్లీ డోలా, డోలాకి ఎస్పెషల్లీ ఆఫర్ అనమాట అది. ఓకే అన్న, తప్పకుండా. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు ఎన్ని శారీస్ చూపిస్తున్నారు ఇక్కడ ఉన్న వాటిల్లో మనకి?
హండ్రెడ్ టోటల్ చూపించేస్తున్నాను.
హండ్రెడ్ టోటల్ శారీస్ అయితే మీకు చూపించేస్తున్నాము. సో ఇవే కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి, మీకు డిజైన్స్ కూడా ఇవే ఉంటాయి అనమాట. హండ్రెడ్ శారీస్ లో ఆల్మోస్ట్ మీకు రిపీట్ గ్రీన్ అనేది ఎక్కువ ఉంటుంది. మీకు బల్క్ గా కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు ఇలా పోచంపల్లి డిజైన్ తో. చాలా బాగున్నాయన్న. ఇది సెట్ వైజ్ గా కావాలన్నా కొన్ని శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి.
కొన్ని డిజైన్స్ లో సెట్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ లో సెట్స్ లేవు.
ఓకే ఓకే చాలా డిజైన్స్ లో సెట్స్ అయితే లేవు, కొన్నిటికైతే ఉన్నాయి. అవి ఏమున్నాయో కూడా ఇక్కడ వేసే శారీస్ ని బట్టి అయితే మీకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. Just two double nine rupees మాత్రమే. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number nine. ఇప్పుడు దాకా శోభా సిస్టర్ ఉన్నారు. ఇది ఒక్క బిట్కి చిన్న పనుండి పక్కకి వెళ్ళారనమాట.
కొంచెం చిన్న అనుకుంటే వెళ్ళిపోయారు, అందుకోసం
కానీ లాస్ట్ పంచ్ అయితే చాలా బాగుంది, ఇంకా సూపర్. కాబట్టి లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళంటే తప్పకుండా తీసుకోండి. సేమ్ ప్రైస్, లాస్ట్ వీడియో ఏం పెట్టామో అదే రేటే కదన్న ఇంకా యాజ్ యూజువల్ గా.
same price same price
అప్పుడు ఒక చీర టూ డబల్ నైన్ అని రాసేయచ్చు, రెండు తీసుకుంటే మాత్రం four double nine రాసేయచ్చు అనమాట.
four double nine.
ఇవి అండి మేము చెప్పింది. గ్రీన్ కలర్ శారీస్ ఎక్కువ ఉన్నాయి మీకు క్వాంటిటీ అన్న.
ఈ ఒక్క డిజైన్ ఒక్క కలర్ మీకు క్వాంటిటీ కావాలా థర్టీ సారీస్ కావాలా దొరుకుతాయి మిగిలిన.
లాస్ట్ టైం ఏమన్నా తీసుకున్నారా క్వాంటిటీ శారీస్ అలా?
అందుకే ఇప్పుడు థర్టీ చెప్పా, లాస్ట్ టైం మనం హండ్రెడ్ చెప్పాం, ఈసారి థర్టీ చెప్తున్నాను.
ఓకే ఓకే okay ఓకే ఓకే డన్ అన్న, తప్పకుండా. సూపర్. అందుకే మనకి రిపీట్ అవుతున్నాయి ఆ కాంబినేషన్. ఇదే డిజైన్ లేకపోయినా అదే కాంబినేషన్ లో ఇంకో డిజైన్ కూడా తీసుకోవచ్చు చక్కగా. ఈ డిజైన్ లో మనకి
ఈ డిజైన్ అయితే దొరకదండి, థర్టీ దొరకవు మీకు, మహా అయితే ఒక ఫైవ్ సిక్స్ దొరుకుతాయి అంతే, టెన్ కూడా దొరకవు మీకు. కొంచెం క్వాంటిటీ కావాలంటే ఇదే దొరుకుతుంది. ఇది కనుక మీరు సేల్ కావాలి లేదంటే గిఫ్ట్ పర్పస్ కావాలి అంటే డిస్పాచింగ్ చేసుకోవాలంటే మీకు కవర్ ప్యాక్ కూడా వేసే పంపిస్తాను.
కవర్ ప్యాకింగ్ కూడా, అవును సేమ్ లాస్ట్ టైం లాగే కవర్ ప్యాకింగ్ కూడా అయితే కంపల్సరీగా ఉంటుంది.
హోల్సేల్ వాళ్ళు చాలా మంది కూడా అన్న కొంచెం మాకు హోల్సేల్ సేల్ చేసుకోవడానికి అంటే మీకు కవర్ వేసే పంపించాను, అట్లానే దీన్ని నీట్గా కవర్ వేసే పంపిస్తాను.
ఓకే ఓకే సో ఇవన్నీ కూడా డోలాలో కలర్ కాంబినేషన్స్ సెట్ వైజ్ అనమాట. మీకు ఎన్ని బండిల్స్ కావాలని ఇక్కడ చూడండి, మీకు ఇలా సెట్ వైజ్ గా అయితే ఉంటాయి. మినిమం నాకు తెలిసి కట్టకి ఎన్ని పీసులు కట్టించుతారన్నా?
ట్వంటీ శారీస్
ట్వంటీ శారీస్ కట్టించుతారు. ఓకే, సో అలా హోల్సేల్ గా కావాలన్నా కూడా ఇంకా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఒక ట్వంటీ శారీస్ కావాలన్నా కూడాను. సో ఒకటి రెండు కాదండి, మినిమం త్రీ నుంచి ఒక ఫైవ్ లేదా టెన్ అలా తీసుకుంటున్నారు. ఎనీ నైన్ శారీస్ కనుక తీసుకుంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
free shipping.
అన్న ఇదేంటి కొత్త కలర్?
ఇలాంటి డిజైన్స్ మొన్న లేవండి, ఇప్పుడు ఈ రోజు పార్సిల్స్ లో వచ్చినాయి.
అవునవును పార్సల్స్ లో వచ్చింది. సో ఓపెన్ పిక్ కూడా ఇవే డిజైన్స్ చేస్తున్నాము. కింద స్మాల్ బార్డర్ అయితే వచ్చింది, మంచి రాయల్ బ్లూ కలర్ కి మెరూన్ కలర్. నాకు తెలిసినంత వరకు ఈ డిజైన్ అయితే రిపీట్ సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, ఇవే కలర్ కాంబినేషన్స్. ఇంకా ఇవి వచ్చేసరికి మనకి పైతానీ డిజైన్ అయితే వస్తుంది, కానీ డోలానే ఉంటుంది అనమాట. పటోలా పైతానీ అంటారు కదన్న వీటిల్ని.
అవును పటోలా అంటారు కానీ డోలా అన్న పటోలా అన్న కూడా ఇదే.
అవును, బాగా క్రేజ్ ఉండే అసలు.
ఈ ఒక్క డిజైన్ లో మనకి దాదాపుగా ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయండి.
ఓకే ఓకే ఎయిట్ కలర్స్ ఉన్నాయా?
ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఎయిట్ కలర్స్ ఉన్నాయా? Green two three.
One two three four five ఇక్కడ కనబడుతున్నాయి.
Okay okay
ఇందాక కొన్ని కలర్స్ వేసాము, నేను ఇంకో కలర్ కూడా తీస్తాను.
ఇది ఇంకో colour combination, blue and royal blue. ఇవి ఇప్పుడిప్పుడు వస్తున్నాయి కలర్స్, ఇందాక బండిలో రాలేదు అనుకుంటా యాక్చువల్గా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఇప్పుడు బండిల్స్లో వచ్చినాయి.
అవునవును, ఇది కూడా అయినా
ఈ డిజైన్ కూడా మనకి త్రీ టు ఫోర్ కలర్స్ వచ్చినాయి.
ఇది కూడా హైలైటే.
ఈ డిజైన్ లో కూడా ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
సో ఇట్లా మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా రీజనబుల్ గా ఇచ్చేస్తున్నాము. ఎనీ నైన్ శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదైతే మాత్రం చెప్పవసరం లేదు, ఇవి బాగా క్రేజ్ ఉన్నాయి అనమాట. ఈ పైథానీ గోమాత డిజైన్స్ అయితే మాత్రం. వీటిలో కలర్స్ అయితే నాకు ఎల్లో కనిపించింది, గ్రీన్, ఆరెంజ్ కనిపించింది.
కలర్స్ దీంట్లో మనకి ఒక్క పర్పుల్ తప్ప మిగిలిన అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి ప్రెసెంట్ అయితే.
పర్పుల్ తప్పనా? ఓకే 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 నీకెందుకు నాకెందుకు టచ్ అయితే అనిపిస్తుంది అన్న పర్పుల్ కూడా ఆ సెట్ లో.
పర్పుల్ ఒక్కటే అసలు లేదు. ఇచ్చుండి లేదు లేదు అవ్వదు లేదు.
అయితే ఓకే డన్.
ఇది నిన్న కూడా కస్టమర్స్ చాలా మంది నిన్న కూడా అది లేదని చెప్పాను, అందుకనే అంత క్లారిటీ చెప్తున్నాను.
ఒకటున్నా మన వాళ్ళు అడిగేస్తారు వెంటనే. ఇందులో ఈ కలర్ యాడ్ అయింది, బచ్చల పండు గ్రీన్ కలర్ యాడ్ అయింది డిజైన్ లో.
ఇదిగోండి ఈ డిజైన్ లో కూడా సింగిల్ కలరే ఉంది. మొన్నటిదా మన దగ్గర ఎయిట్ కలర్స్ ఉన్నాయి, సింగిల్ కలర్
ఇది ఒక్కటేనా ఈ సంపంగి గ్రీన్ కి పింక్? ఓకే ఓకే చూడండి, ఇది వచ్చరికి ఇందాక మనం చూపించాం కదా పోచంపల్లి డిజైన్స్. ఇవైతే మాత్రం చాలా ఉన్నాయి అసలు.
సేమే ఉన్నాయి, అలా చూపిస్తున్నాను.
ఇది కూడా అదే కాంబినేషన్. ఇది కొత్త డిజైన్ మళ్ళీ. అవును, ఓన్లీ డోలా శారీస్ లోనే ఈ అన్ని డిజైన్స్ కూడా టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఓకే ఓకే గ్రీన్ వచ్చిందన్న ఇందులో. శనగపిండి కలర్ కి రెడ్, ప్యారెట్ గ్రీన్ కి లైట్ గ్రీన్. ఇది ఇందాక ఆల్రెడీ చూసాము. ఇప్పుడు నాకు తెలిసి ఆల్మోస్ట్ హండ్రెడ్స్ అంటే టూ బండిల్స్ నుంచి త్రీ బండిల్స్ చూపించామన్నమాట.
Fifth bundle, fifth bundle
ఇది ఫిఫ్త్ బండిలా? super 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 అని ఇది ఓపెన్ చేయండి. క్రీమ్ అండ్ ఆఫ్ వైట్ floral వచ్చింది, ఎగిరిపోయిద్ది.
ఒక్కటే ఉంది, ఓపెన్ చేస్తే అందరితో ఒక్కటే ఉందండి. ఈ ఒక్కసారి మడికి రెండోది కూడా లేదు.
ఓకే ఓకే ఇవి చాలా ఛాన్స్ అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే మాత్రం. ఇది కూడా బల్క్ గా ఉందన్నమాట.
ఈ ఒక్కటి కొంచెం బల్క్ కావాలో దొరుకుతుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి సింగిల్ శారీ అయితే two double nine, any two saris four double nine పడుతుంది.
సో చూసారు కదండి ఈ రోజు special special Mother's Day special video అన్నమాట. సో ప్రపంచంలోని ప్రతి ఒక్క మదర్ కి అభయఆంజనేయ కట్ పీసెస్ నుంచి, జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ నుంచి నిజంగా పాదాభివందనాలండి. ఎందుకంటే మీరు లేనిదే అసలు సృష్టి లేదు, ఎవరం లేము, ఎవ్వరము కూడా లేమన్నమాట. అండ్ కాబట్టి అందరికీ అందరికీ మరోసారి మదర్స్ డే శుభాకాంక్షలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ రోజు వీడియో వాచ్ చేశారు కదా, కలెక్షన్ అయితే బ్లాక్ బస్టర్ హిట్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఐదు కలెక్షన్స్ షేర్ చేసాము.
ఫైవ్ కలెక్షన్స్.
ఫైవ్ కలెక్షన్స్ కూడా అన్ని కాస్ట్ టు కాస్ట్ సేల్. ఎనిమిది వందలు ఉంటే నాలుగు వందలు, ఏడు వందలు ఉంటే మూడు వందల యాభై, అన్ని తగ్గించేసామండి. అన్ని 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 తగ్గించేసాం అనమాట.
ఫస్ట్ కలెక్షన్కి అయితే అండి కరెక్ట్గా చెప్పాలి ఇంకా ten to fifteen rupees loss, కానీ ఇవ్వాలి ఏదన్నా డిస్కౌంట్
okay,
ఇంకా చెప్పకూడదు, ఇంకా అమ్మలకి ఇస్తా అంటే చెప్పకూడదు
అనేది పెద్దగా ఇవ్వాలి అని చెప్పేయడమే
చెప్పకూడదా? ఓకే, అట్లయితే మేమే వెనక్కి తీసుకుంటున్నాం.
చెప్పకూడదు.
నిజంగానే మదర్స్ డే అంటే అది లాస్ట్ కిందకి రాదు, అది మీరందరూ హ్యాపీనెస్ కిందే వస్తుందన్నమాట.
అది, అందుకోసమే
సో లాస్ట్ కలెక్షన్ మనకందరికీ ఎంతగానో ఇష్టమైన డోలాతో అయితే ఫినిష్ చేసామండి. ఎవ్రీ వీడియోలో డోలా కలెక్షన్ పెట్టండి పెట్టండి పెట్టండి.
ఇది మటుకి డోలా కలెక్షన్ లాస్ట్. మళ్ళీ మటుకి దయచేసి అడగవద్దు ఈ ఒక్క కలెక్షన్.
ఓ ఓకే So అభయఆంజనేయ cut pieces Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ తొమ్మిది A block. Saturday Sunday blockbuster Mother's Day offers తో మీ ముందుకైతే వచ్చేసాము. అండ్ ఈ వీడియో కంప్లీట్ అయిపోయిన రెండు వందల పదిహేనో వీడియో మాత్రం ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. చాలా త్వరగా షూట్ చేసి రిలీజ్ చేస్తాము.
అంటే ఒక వీడియో స్కిప్ అయిపోయిందా?
ఇది టూ వన్ ఫోర్ కదా,
అయితే ఓకే,
టూ వన్ ఫోర్.
అందుకోసం టూ వన్ ఫైవ్.
సో రెండు
క్లారిటీలో ఉన్నారు అధ్యక్ష.
రెండు వందల పదిహేను మాత్రం చాలా స్పీడ్గా వస్తాం, రాసి పెట్టుకోండి. సో ఇప్పుడైతే ప్రెసెంట్ అందరికీ బై ఫ్రెండ్స్.